మానవుడు చూస్తాడు అవుట్ సైడ్, దేవుడు చూస్తాడు ఇన్సైడ్. క్రైస్తవుడికి బాగుండాలి బోత్ సైడ్స్, నీవు ఉండాలి వన్ సైడ్. ఇప్పుడే చేసుకో డిసైడ్, అప్పుడే ప్రభు ఉంటాడు నీ బిసైడ్. ఇక సాతాను చేసుకుంటాడు సూసైడ్. మరి ఇక్కడికి వచ్చావు మంచిదే, సాతాను సూసైడ్ చేసుకునేలాగా జీవిస్తావా లేకపోతే నువ్వే సూసైడ్ చేసుకుపోతావు అని తెలీదు. అనేక మంది యవనస్తులు సూసైడ్ చేసుకుపోతున్నారు. చాలా జాగ్రత్త. హలో టీనేజీ, ఎవరు teenage? What age to what age? Thirteen to thirteen to nineteen. Hello teenage, జాగ్రత్త, దగ్గరే ఉంది, జారి పడతావు డ్రైనేజీ, అప్పుడు నీ లైఫ్ అంతా డ్యామేజీ. టీనేజ్లో ఉన్న డ్రైనేజ్ పేరు ఏం పేరు? డ్రైనేజీ. ప్రతి వారి టీనేజ్లో ఉన్న చేతిలో ఉన్న డ్రైనేజీ ఇది డ్రైనేజీ. ఈ డ్రైనేజీలో అందరూ పడి చచ్చిపోతున్నారు, పడిపోతున్నారు. హలో టీనేజీ, జాగ్రత్త, దగ్గరే ఉంది, జారి పడతావు డ్రైనేజీ, అప్పుడు నీ లైఫ్ అంతా డ్యామేజీ. నేను నిన్ను చేయటం లేదు డిస్కరేజీ, నేను నిన్ను చేస్తున్నాను యేసులో ఎంకరేజీ. ఎందుకంటే నీకున్నది ఒక మ్యారేజ్, యేసుతో ఒక మ్యారేజీ, అది జరిగితే పెరుగుతుంది నీ ప్రెస్టేజీ, అప్పుడు నువ్వు లైఫ్లో సాధిస్తావు పెద్ద అడ్వాంటేజ్. బీ కేర్ఫుల్ టీనేజ్, చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ దినాల్లో. నీలో గుచ్చింది పాపమనే ముళ్ళు, నీకై శ్రమలను సహించిన యేసును ఒళ్ళు, ఇకనైనా నీవు యేసు తట్టు మళ్ళు, లేకపోతే నీ జీవితమే కుళ్ళు, నరకములో కొరుక్కుంటావు నీ పళ్ళు పటపట పటపట అని. అక్కడ ఏడుస్తున్నాడు తండ్రి అయిన అబ్రహామా నా యందు కనికరపడని. ఎవడాడు? ధనవంతుడు. ఇక్కడ ఏడవరా, క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో ఏడిస్తే నేను వింటాను కానీ అక్కడ ఏడిస్తే నేను ఎందుకు వింటాను అన్నాడు. ఇక్కడ ఏడవండి, నరకంలో పళ్ళు కొరకొద్దు మీరు. ఇక్కడ ఏడ్చి సంపూర్ణంగా ప్రభుని అంగీకరించి వెళ్ళండి. ఇది మీ ఆత్మీయ క్షేమం కొరకు చాలా ప్రాముఖ్యమైన స్థలం, ఇది చాలా ఇంపార్టెంట్ స్థలం. దీన్ని మాత్రం ఎవ్వరు కూడా నిర్లక్ష్యము చేయకండి. యేసయ్య నా కోసం ఈ లోకానికి వచ్చాడు, తన అమూల్యమైన రక్తం నా కొరకు ఇచ్చాడు, ఎంతో గొప్ప రక్షణ నా కొరకు తెచ్చాడు. అందుకే యేసయ్య అంటే నాకు ఎంతో ఇష్టం. ఈ మాట విని సాతానుడు గుండెపోటుతో చచ్చాడు. యేసయ్యని చేర్చుకుంటే ఆటోమేటిక్గా సాతాను చస్తాడు. ఇంకా చాలా ఉన్నాయి మనకు. మనమంతా పరిశుద్ధుల గుంపు. ఎవరు మనం? యేసు ప్రభుని నమ్ముకున్న వారందరూ పరిశుద్ధుల గుంపు. మనమంతా పరిశుద్ధుల గుంపు. ఇందులో ఉండకూడదు పాపపు కంపు, ఇందులో ఉండకూడదు పాపపు కంపు. పరిశుద్ధాత్మతో నీ జీవితాన్ని నింపు, అదే యేసయ్యకి ఎంతో ఇంపు. అప్పుడు వెళ్తావు నువ్వు పరలోకానికి జంపు. ఇప్పుడు కాదు, పరిశుద్ధాత్మతో నడిపిస్తేనే నువ్వు పరలోకానికి జంపు చేస్తావు, ఇప్పుడు కాదు. చాలా చదువు. సరే, హలో బ్రదర్, సాతాను ఒక కేడి, వాడు నీకు తాగిపిస్తాడు బీడి, నీకు చూపిస్తాడు పాపపు సీడి, నీ మీద చేస్తాడు వాడు దాడి, నీ రెండు చేతులకి వేస్తాడు వాడు బేడి, నీ మీద మోపుతాడు పాపపు కాడి, నిన్ను నరకానికి ఈడ్చడం రూఢి, అక్కడ ఉంటుంది భయంకరమైన వేడి, అందులో నీ వెలవెల మాడి మాడి మాడి, ఎంత చెప్పినా సాడి వినడు నీ పరలోకపు డాడీ. ఇక్కడేడు ఏడిస్తే ఏడిస్తే ఇక్కడేడు, అక్కడ ఏడిస్తే మాత్రం పరలోకపు డాడీ వినడు. నీ జీవితం కావచ్చు ఒక టైటానిక్. టైటానిక్ తెలిసిన ఎందుకు మునిగిపోయిందో చాలా ప్రాముఖ్యమైనది. నీ జీవితం కావచ్చు ఒక టైటానిక్, దాని వెనక ఉన్నది ఒక శాటానిక్. నీవు మానాలి పాపపు పిక్నిక్, ఏసే నీ జీవితాన్ని బాగు చేసే మెకానిక్, ఏసు దగ్గర ఉన్నది ఆత్మీయ టెక్నిక్, ఏసు రక్తము నిన్ను శుద్ధి చేసే క్లినిక్, ఏసు వాక్యములే నిన్ను బలపరిచే టానిక్. ఈ రీతిగా జీవిస్తే ఎన్నడూ మునగదు జీ నీ జీవిత టైటానిక్. యేసు ప్రభు దగ్గర ఉన్నాయన్నీ కూడా. ఒరే సాతానా, ముందే చెప్పాను రా నన్ను don't touch, అయినా నువ్వు నన్ను చేసావురా టూ మచ్, ఎందుకంటే నువ్వు కొండముచ్చి. ఆడు కొండముచ్చి కాబట్టి మనల్ని టూ మచ్ చేస్తూ ఉంటాడు, ఎందుకంటే నువ్వు కొండముచ్చి. నీకు తెలియక పెట్టానురా ఉచ్చి, దానిలో పొడగా నేను ప్రార్థనలో నిన్ను గిచ్చి గిచ్చి వాక్యంతో నిన్ను గుచ్చి గుచ్చి ఎందుకు వచ్చానురా బాబు అని, నీవు ఎందుకు వచ్చానురా బాబు అని నొచ్చి నొచ్చి ఎటు పోలేక నీవు నా ఉచ్చులో పడి చచ్చి చచ్చి. ఏమిటి ఏంటా ఉచ్చి వాడికి పెట్టి ఉచ్చి ఏంటి? ప్రార్థన ఉచ్చి పెట్టండి. A praying believer is a growing believer, a praying church is a growing church. ప్రార్థన ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. యేసు ప్రభు వారికి దగ్గర మూడు లక్షణాలు ఉన్నాయి, ప్రాముఖ్యమైన లక్షణాలు. ఏం చెప్పండి? ప్రేమ, క్షమాపణ, ఒబిడియన్స్, విధేయత. ఈ మూడు లక్షణాలు ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి. ఆఖరికి ఒకటి కూడా చదివి ముగిస్తాం. నీవు లోకానికి ఉప్పు, ఎవరి దగ్గర చేయకు అప్పు, ఎవరిని పట్టకు నొప్పు, త్వరలో లోకానికి వస్తుంది గొప్ప ముప్పు, కనుక నీవు ఇతరులను దేవుని వైపు త్రిప్పు, సత్యాన్ని లోకానికి ధైర్యంగా చెప్పు, నీవు కోరుకోవద్దు మనుషుల మెప్పు, అప్పుడే నీవు లోకానికి అవుతావు మంచి ఉప్పు. యేసుప్రభు వెళ్ళిపోయేటప్పుడు ఏం చెప్పాడు చెప్పండి? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష. ఇది ఒక ఆజ్ఞ. పాపం అంటే ఆజ్ఞాతిక్రమమే పాపం. ఇది మనం అతిక్రమిస్తున్నాం కాబట్టి పాపం చేస్తున్నాం. పాపం వలన వచ్చే జీతము మరణం, నిత్య నరకం. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ దినము ఒక ప్రత్యేకమైన కొటేషన్ చెప్తాను, అది మీరు రాసుకోండి.
మీరు గుర్తుపెట్టుకోండి, అది నెరవేర్చండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బలలో పాలు పొందినవారు, ఆరాధన చేసిన వారు, ప్రభుని అంగీకరించిన వారు చేయవలసిన పని ఏంటంటే ఈచ్ వన్ క్యాచ్ వన్. ఏం చెప్పండి? Each one. ఎప్పటికీ ఈరోజు తీర్మానం చేయండి, డిసెంబర్ థర్టీ ఫస్ట్కి. ఇప్పుడు ఏమి అక్కర్లేదు, డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల ఒక్కొక్కరిని ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్కరిని, మీ క్లాస్మేట్ కానీ, మీ రూమ్మేట్ కానీ, మీ బంధువులు కానీ, మీ ఇరుగు పొరుగు వారు కానీ, ఎవరినైనా ఒక్కరిని తీసుకురండి కొత్త వాళ్ళని చాలు. ఇదేమో చాలామంది కొత్త వారు వచ్చారు. Each one catch one. దాని గురించి అనేకమైన చెప్పవచ్చు నేను, అనేకమైన ఉదాహరణలు నేను నాకు చెప్పాను. అనేక మంది యవనస్తులు ప్రభువుని అంగీకరించారు.